షష్టి పూర్తికి అవని అక్షయ్ వాళ్ళిద్దరూ కూడా స్కూటీ మీద వస్తారు. ఇక అవని రాగానే అందరూ కూడా అవనిని చూసి పలకరిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అవనికి మర్యాదలు ఇస్తూ ఉంటే అది చూసి పార్వతి కూడా తట్టుకోలేకపోతుంది. ఇక అవని అందరినీ పలకరించుకొని తనైతే ప్రణతి ఎక్కడ ఉందా అని చెప్పి ప్రణతి దగ్గరకు వెళ్తుంది. ఇక ప్రణతి అయితే అక్కడ అలా కూర్చొని రెడీ అయి ఉంటుంది. అది చూసి అవని అయితే ఏంటి ప్రణతి ఇలా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు, అయినా ఎలా రెడీ అయ్యావేంటి, ఏంటి స్పెషల్, ఇంత స్పెషల్గా రెడీ అయ్యావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే ఏంటో వదిన నాకు అర్థం కావట్లేదు, అందరూ నాకు ఎందుకు ఇంత ప్రయారిటీ ఇస్తున్నారో అర్థం కావటం లేదు, నన్ను ఈ చీర కట్టుకోమని అమ్మ చెప్పింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అవని అయితే ఏదో జరుగుతుంది అని చెప్పి అలా కిందకి వస్తూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళ డాడీతో మాట్లాడి అంతా మనం అనుకున్నట్టుగా జరుగుతుంది డాడీ, కాసేపట్లో పెళ్లి వాళ్ళు వస్తారని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పల్లవి ఏ ప్లాన్ చేసిందా అదే తెలుసుకోవాలని చెప్పి అవని పల్లవి దగ్గరకు వెళ్ళి నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే అవని అలా తెలుసుకుందని తెలిసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఈ ఎంగేజ్మెంట్ అవని ఆపగలదా? If you like this video, please subscribe our channel.